రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని గ్రామాలలో కూడా పండగ వాతావరణం అనేది నెలకొనడం జరిగింది. నల్గొండ జిల్లా తిప్పర్తి మండలం గోదావరిగూడెంలో కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా నామ చక్రవర్తి కూడా నామినేషన్ వేయడం జరిగింది. ప్రస్తుతం అభ్యర్థి మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ప్రధానంగా మీ ఊర్లో ఎటువంటి సమస్యలు ఉన్నాయంటే ఏం చెప్తారు?
మా ఊర్లో గత 10 సంవత్సరాలుగా టిఆర్ఎస్ గవర్నమెంట్ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నది. అయితే వాళ్ళు 10 ఏళ్ల కాలంలో ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉన్నది. ప్రధానంగా వాగవతలకి మన వాగుమించి బ్రిడ్జి లేకుండా రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ప్రధాన సమస్య అదొకటి. గోదావరిగూడెం నుంచి చినమార్తి దారి మాత్రం గుంతలమయంగా ఉన్నది, అది కూడా చేయలేదు 10 సంవత్సరాల నుంచి వాళ్ళు. ఇంకోటి ఏంటంటే మనం రోడ్ల మించి పోతుంటే రోడ్ల మీదగానే మురుకు నీళ్లు పోతున్నాయి. ఎక్కడనైనా కనీసం మురికి కాలువలు లేవు, రోడ్ల మీదగానే పోతున్నాయి. అదొక సమస్య, డ్రైనేజ్ సమస్య ఉన్నది. చిన్న గాలులకు కూడా కరెంటు పోయే సమస్య ఉన్నది. ఇటువంటి సమస్యలు ప్రధానంగా కనపడుతున్నాయి. ఎక్కడ చెత్త అక్కడే కనపడుతున్నది. గత 10 ఏళ్లలో వాళ్ళు ఏం చేయలేదు. మాకు వచ్చిన 2 సంవత్సరాలు కాంగ్రెస్ గవర్నమెంట్ 2 సంవత్సరాలు వచ్చింది. ఆ 2 సంవత్సరాలలో మేము ఇందిరమ్మ ఇండ్లు 26 తెచ్చుకున్నాం. రోడ్డు గోరంకలపల్లి నుంచి మాడుగులపల్లి దాకా 60 కోట్లతోని మాకు ఆ రోడ్డు నిర్మించడం జరుగుతుంది కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారితోని. వారి ఆధ్వర్యంలో ఇంకా వృద్ధాప్య పింఛన్లు కొత్త మంజూరు చేయిస్తాను. రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డులు చాలా మందికి వచ్చినాయి. అలాగే సన్న సన్న బియ్యం కూడా అందరికి వస్తున్నాయి. ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి వాళ్ళ కళ్ళల్లో ఆనందాన్ని 10 ఏళ్ల తర్వాత మేము ప్రత్యక్షంగా చూస్తున్నాం. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో సర్పంచి పంచాయతీ ఎన్నికల్లో ఎక్కడ చూసినా 100కు 90% కాంగ్రెస్, 100కు 90% కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థులే గెలవబోతున్నారు. దీనికి ఈ 5 రోజులలో 11వ తారీఖున ప్రత్యక్షంగా మీరు కూడా చూస్తారని తెలియజేసుకుంటున్నా.
మొత్తం మీ గ్రామంలో ఎన్ని ఓట్లు ఉన్నాయి, ఎన్ని వార్డులు ఉన్నాయి?
మా గ్రామంలో సుమారుగా 1000 ఓట్లున్నాయి, 8 వార్డులు ఉన్నాయి. అయితే ఏ ఏ వార్డుకి వెళ్ళినా కానీ ఈ రోజు ప్రతి వార్డు తిరిగితే ఎక్కడ సమస్యలు అక్కడనే ఉన్నాయి. అయ్యా నువ్వు గెలిస్తే ప్రతి సమస్య తీరుస్తావు, మాకు ఆ నమ్మకం ఉన్నది. నేను గత 20 సంవత్సరాలుగా ఊర్లో వండుకుంటూ అధికారంలో ఉన్నా లేకున్నా ఎవరైనా చనిపోయినా కానీ మంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళి 50,000 రూపాయలు, 20,000 రూపాయలు ప్రతి ఒక్కరికి సహాయ సహకారాలు అందించుకుంటూ నేను వస్తా ఉన్నాను. నువ్వైతేనే పని చేస్తావని ప్రజలు బలంగా నమ్ముతున్నారు.
గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఉన్నది, అప్పుడు మీ ఊర్లో ఏమన్నా డెవలప్మెంట్ ఏం జరగలేదా?
ఏ డెవలప్మెంట్ కానీ లేదండి. తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారు చుట్టూ ఉండే నలుగురు మనుషులే లబ్ధి పొందిరు తప్ప తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం నిండా ముంచారు.
ఖచ్చితంగా మీరు గెలుస్తారని మాత్రం మీకు ధీమా ఉంది మీకు.
100కు 200%, కనీసం 200 నుంచి 300 మెజారిటీతో నేను గెలవబోతున్నా.
ఉప సర్పంచ్ కూడా కీలకంగా ఉండే పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇప్పుడు చెక్ పవర్ కూడా ఉప సర్పంచ్ ఉన్నది. ఆ అభ్యర్థులను నిర్ణయించారా ఎట్లా అయింది?
మేము అభ్యర్థులను నిర్ణయించలేదు. మేము 8కి 8 వార్డులు ఖచ్చితంగా గెలుస్తున్నాం. ఒక్క వార్డులోనే కొంచెం టైట్ ఉన్నది. దాన్ని కూడా వాళ్ళకు మోరీల సమస్య ఉన్నది. వాళ్ళ దృష్టికి తీసుకుపోయినా నేను ఆ మోరీలు నన్ను గెలిపించండి, మీకు ఈ మోరీల సమస్య లేకుండా అని చేస్తా అని చెప్పిన ఆ 8కి 8 వార్డులు మేమే గెలుస్తున్నాం.
మీరు ఎప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్నారు? మీకే టికెట్ ఇవ్వడానికి గల కారణం ఏంటంటే ఏం చెప్తారు?
వెంకటరెడ్డి గారికి మంచి మనిషిగా నేను ఫోన్ చేస్తే నాతో మాట్లాడతారు మంత్రి గారు. నాకు ఆ సంబంధాలు ఉన్నాయని ప్రతి ఒక్కరికి ప్రజలకు తెలుసు. గత 20 సంవత్సరాలుగా నేను వెంకటరెడ్డి గారి మనిషిగా పనిచేస్తున్నా. ఆయన అడుగుజాడల్లో, ఆయన చేసే మంచి పనులలో నేను ఆయన అడుగుజాడల్లో నడుస్తున్నాను కాబట్టి నన్ను ప్రజలు విశ్వసిస్తున్నారు. నన్ను సర్పంచ్గా గెలిపించుకోబోతున్నారు.
ఖచ్చితంగా మీరు గెలిచిన తర్వాత వెంకరెడ్డి గారి దగ్గరకు వెళ్ళి మీకు కావాల్సిన పనులన్నీ తెచ్చుకొని ఊరిని డెవలప్మెంట్ చేసుకుంటూ అంటారు.
100%కు 100% ఏ సమస్య ఉన్నా కానీ గత సర్పంచుల హయాంలో జరగనటువంటి ఏ పనులన్నా కానివ్వండి, నేను ఖచ్చితంగా 100%కు 100% పని చేసి పెడతాను.
ఫైనల్గా ఏం చెప్తారు గ్రామ ప్రజలకు మీకు ఓటేయాలని ఎటువంటి విజ్ఞప్తి చేస్తారు?
దయచేసి గోదావరిగూడెం గ్రామ ప్రజలకు విన్నవించుకునేది ఒకటే, అవతల మనిషిని చూడండి, అవతల సర్పంచ్ అభ్యర్థిని చూడండి, నన్ను చూడండి. నేను 20 సంవత్సరాలుగా ప్రతి ఒక్కరికి సేవలు చేస్తూనే ఉన్నాను, నన్ను గమనిస్తూనే ఉన్నారు మీరు. నాకు ఇది ఒక్కసారి అవకాశం ఇవ్వండి సర్పంచ్ అభ్యర్థిగా. నేను సేవకుడిగా కాకుండా, మీకు పాలకుడిగా కాకుండా సేవకుడిగా పనిచేస్తానని, 24 గంటలు మీకు అందుబాటులో ఉంటానని, ఒక ఫోన్ చేస్తే మీ ఇంటి దగ్గరకు వచ్చి ఆ సమస్య తీరుస్తానని, ఒకవేళ ఇంకేదన్నా సమస్య ఉన్నా కానీ నేను ఎక్కడ ఉన్నా కానీ నేను ఫోన్ ద్వారానే పై అధికారుల దృష్టికి తీసుకెళ్లి ప్రతి సమస్య పరిష్కరిస్తానని తెలియజేసుకుంటున్నాను.
మనం చూసుకోవచ్చు, ఎటువంటి సమస్య వచ్చినా ఏ అర్ధరాత్రి ఫోన్ చేసినా మీకు సేవకు నాయకుడిగా కాకుండా సేవకున్నా ఉండి మీ యొక్క అన్ని సమస్యలు తీర్చడానికి మీ ముందు ఉంటానని కూడా మన గోదావరిగూడెం సర్పంచ్ అభ్యర్థి నామ చక్రవర్తి కూడా తెలియజేయడం జరుగుతుంది.